ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమద్దేవి భాగవతం మొదటి స్కందంలోని నిన్న ఒకటి నుంచి మూడు అధ్యాయాలు దాంట్లో సారాంశం తెలుసుకున్నాం కదండి. ఈరోజు నాలుగో అధ్యాయాన్ని పారాయణం చేసుకుందాము. ఇందులో అంశాలు ఏమేమిటంటే, వ్యాస మహర్షి వనాలకి వెళ్ళడం, నారదుని కలియుట, భగవంతుడైన విష్ణువునికి బ్రహ్మకు జరిగిన ప్రాచీన సంవాదమును వర్ణించుచు వ్యాసునకు నారదుడు దేవిని ఉపాసింపుము అని చెప్పడం. ఇవి ఈ అధ్యాయంలోని ముఖ్య అంశాలు. ఇంకా కథ కథలోకి మనం ప్రవేశిద్దాం. ఋషులు ఈ విధంగా అడుగుతున్నారు. మహానుభావుడగు సూత మహర్షి, వ్యాసునకు ఏ భార్య అందు శుకదేవుడు ప్రకటమయ్యాడు? ఆయన జన్మ ఎట్టిది? సంహితలను చక్కగా అధ్యయనం చేయడానికి గాను ఆయన ఏ ఏ గుణాలు కలిగి ఉన్నాడు? మహామ మహామతి శుకదేవుడు అయోనిజుడు అని, అరణి నుండి ప్రకటితుడయ్యాడు అని మీరు చెప్పారు. అంటే మీరు మీరు తెలిపి తెలిపి ఉన్నారు ఇంతకు ముందు అని చెప్తున్నారు. ఈ మాటలతో మాకు మహదాన ఆశ్చర్యం కలుగుతూ ఉంది. దయచేసి దీనిని స్పష్టంగా వివరించండి అని దానికి సూతుడు అంటున్నారన్నమాట. ఇది ప్రాచీన కాలం నాటి విషయం. సత్యవతీ నందనుడ నందనుడకు వ్యాసుడు సరస్వతీ నదీ తీరంన విరాజమానుడై ఉన్నాడు. ఆయన ఆశ్రమం మందు రెండు పిచ్చుకలు నివసిస్తూ ఉన్నాయి. వాటిని చూచి ఆయన ఆశ్చర్యపడ్డాడు. పక్షులను గూటిలో ఉండుట చూశాడు. ఒక చక్కని పిచ్చుక పిల్ల అప్పుడప్పుడే గుడ్డు నుంచి బయటకు వచ్చింది. దాని అంగములన్నీ మిగులు సుందరములై ఉన్నాయి. రెక్కలు ఈకలు లేవు.
ఆ రెండు పక్షులకు ఆ శిశువునకు ఆహారం తీసుకోవడానికి అమిత ప్రయత్నం చే చేస్తూ ఉన్నాయి. మాటి మాటికి గింజలను తెచ్చి ఆ పక్షి పిల్ల నోటికి అందిస్తూ ఉంది. అదియే వాటి కర్తవ్యంగా ఉంది. ఆనందపరవశులై దాని అంగములను తమ అంగాలతో రాయిస్తూ రాస్తూ ఉన్నాయి. ప్రేమతో ముద్దులాడుతున్నాయి. ఆ పక్షులు తమ పిల్లల పిల్లయందు గల అద్భుత అద్భుతమైన ప్రేమను వ్యాసుడు గమనించాడు. పక్షులు పుత్ర స్నేహమే ఇంత గొప్పదిగా ఉన్నదే, ఇక మనుషులకు తమ సంతానమునందు ప్రేమ ఉండునని అన్న విచిత్రమేమి? వృద్ధాప్యమున పుత్రులు తమకు సేవ చేయు చేయుదురు అని తల్లిదండ్రులు తలుస్తారు. సత్యవతీ నందనుడైన వ్యాసుడు ఇట్లు వి ఇట్లు వివిధములైన ఆలోచనలతో సతమగు సతమతమగుతూ ఉదాసీనుడు అయ్యాడు. మనసులో బాగా ఆలోచించి మందరాచల పర్వత సమీపమునకు వెళ్ళడానికి నిర్ణయించుకున్నాడు. నా మనోరథము సిద్ధింప చేయ చేయ చేయవరము ఎవరిస్తారు? ఎవరిని నేను ఉపాసించాలి? విష్ణువు, శంకరుడు, ఇంద్రుడు, బ్రహ్మ, సూర్యుడు, గణేశుడు, స్వామి కార్తికేయుడు, అగ్ని, వరుణుడు, వీరిలో నేను ఎవరిని ఉపాసించాలి అని తనలో తాను తల తలపోయి తలపోయిచు ఉన్నాడు. ఇట్లా ఆలోచించుచుండగా స్వేచ్ఛావిహారి మునిశ్రేష్ఠుడగు నారదుడు వీణాపాణి అయి అతడికి ఎత్తించాడు. మునిని చూచి వ్యాసుని అపారమైన ఆనందం కలిగింది. ఆయనకు వ్యాసునికి అర్ఘ్యపాద్యాదులొసగడానికి సముచితములైన ఏర్పాట్లు గావిస్తూ ఉన్నాడు. కుశలం కుశలములన్నీ అడిగాడు. తదుపరి నారదుడు, ద్వైపాయన, నీవెందుకు చింతాక్రాంతుడవైనట్లు కనిపిస్తున్నావు? నీ వ్యాకులతకు గల కారణం ఏమిటి చెప్పు నాకు అని అడిగాడు. దానికి వ్యాస మహర్షి ఈ విధంగా చెప్తున్నాడు. పుత్రహీనులకు సద్గతులు లేవు అని విని ఉంటా విని ఉంటుంది కదా. మానసిక సుఖము కూడా అతనికి సులభముగా లభించదు. అందువల్ల నేను బాధపడుతున్నాను. ఈ చింత నన్ను పదే పదే వ్యాకులతలకు గురి చేస్తూ ఉంది. నా కోరిక తీర్చినట్టి ఏదైనా దేవతను ఆరాధించాలి అనే ఆలోచనల ముందు ముందు మునకలు వేస్తూ ఉన్నాయి. ఈ పరిస్థితిలో నేను నిన్నే ఆశ్రయించు ఆశ్రయిస్తున్నాను. మహర్షి, మీరు సమస్తము ఎరిగిన వారు, కృపాసముద్రులు. నేను ఏ దేవతను శరణ పొందాలో ఎవరు పుత్రులనిస్తారో, అంటే ఎవరు పుత్రులను నొసగుదురో దయచేసి శీఘ్రంగా చెప్పండి అని ప్రార్థించాడు. మళ్ళీ అంటున్నాడు సూత మహర్షి, ఇట్లు వ్యాసుడు అడగగా నారద మునీంద్రుడు మిక్కిలి భ్రమతో ఈ విధంగా చెప్ప చెప్పసాగాడు. నారదుడు మహా నారదుడు అంటున్నాడు, మహానుభావ వ్యాస మహర్షి, ఈ విషయమున మీరు ప్రశ్నించినట్లే నేను భగవానుడగు శ్రీహరిని అడిగాను. దేవాది దేవుడు భగవంతుడు, జగత్తునకు స్వా స్వామి అయిన శ్రీ మహావిష్ణువు సేవలో లక్ష్మీదేవి నిమగ్నుర నిమగ్నురాలై ఉంది. దివ్య కౌస్తుభమణి ఆ ప్రభువు శోభను ఇనుమడింపచేస్తూ ఉంది. శంఖమును చక్రమును గదను ధరించి ఉన్నాడు. పీతాంబరములు శో శోభలొలుగుతూ ఉన్నాయి. ఆ ప్రభువు నాలుగు భుజాలతో విలతి విలసిల్లుతూ ఉన్నాడు. వక్షస్థలమున శ్రీవత్స చిహ్నము వెలుగుతూ వెలుగుతుండగా ఆ స్వామి చరాచర జగత్తునకు ఆశ్రయదాత, జగద్గురువు, దేవతలకు కూడా దేవుడు. ఆ జగత్ప్రభువు శ్రీహరి గొప్ప తపమాచరిస్తూ ఉన్నాడు. ఆయన సమాధి సమాధి స్థితుడైనను అది చూచి నా తండ్రి యగు బ్రా బ్రహ్మకు మిక్కిలి ఆశ్చర్యం కలిగింది. అందువలన తాను ఆ ప్రభువు నుండి దీనిని తీసుకోవడానికి కోరిక వెలుబుచ్చాడు. అంటే బ్రహ్మదేవుడు అడుగుతున్నాడు అనమాట, ప్రభు మీరు దేవతలకు అధ్యక్షులు, జగత్తునకు స్వామి, భూత భవిష్యత్ వర్తమానాలను వర్తమానములు అను సమస్త జీవి జీవులను శాసించువారు భ భగవాన్, మీరెందుకు తపమునర్చుచున్నారు? ఏ దేవుని ఆరాధించడం కోసం మా ఆరాధించుట యందు ధ్యాన ధ్యానమగ్నులై ఉన్నారో మీరు సర్వదేవతలను అయ్యే మీరు దేవేశ్వరులై సృష్టి సకల సృష్టిని శాసించువారై సమాధి అందున్నారు. దీనిని చూచి నాకు మహదా మహదాశ్చర్యం కలుగుతూ ఉంది. ప్రభు, మీ నాభికమలము నుండియే నేను జన్మించితిని, సమస్త విశ్వానికి సృష్టికర్తనైతిని. అట్టి ఎడల మీ వంటి సర్వసమర్థ పురుషులు పురుషులను మించిన విశిష్ట దైవం ఎవరున్నారు? దయతో దీనిని నాకు చెప్పండి అని అడిగాడు. జగత్ప్రభు సకత సమస్తమునకు కారణ స్వరూపుడవు, ఆది పురుషుడవు, ఆత్మ పరమాత్ముడవు. దీనినే నీవేనని నేను ఎరుగు ఎరుగుదును. అంటే నువ్వు నువ్వే అని నాకు అన్నీ తెలుసు అంటున్నారన్నమాట. మీలోనే సకల యు శక్తులు కలవు. సృష్టి స్థితి సంహారాలను సకల కార్యములను నిర్వహించువారు కూడా మీరే. మీరే ఓ ఓ మహానుభావ, మీ ఇచ్ఛ వలననే నేను ఈ జగత్తును సృజనము చేయుచున్నాను. భగవంతుడైన శంకరుడు మీ ఆజ్ఞను పొందియే సమా సమయానుకూలముగా సదా సంహార లీలలను లీలలయందు పాల్గొంటున్నాడు. భగవాన్, సూర్యుడు ఆకాశమున భ్రమించు పరిభ్రమించుట, స సౌఖ్య వాహనముగా పవనముడు గాలి వీచుట, అగ్నిని అగ్ని దహించుట, మేఘములు వర్షించుట మొదలగు సమస్త కార్యములు మీ ఆజ్ఞ వలన ఆజ్ఞ మీదనే ఆధారపడి ఉన్నాయి. మీరే దేవతలకు ధ్యానము చేయుచున్నారా అని నాకు మిక్కిలి కుతూహలంగా ఉంది. త్రిలోకముల యందు మిమ్మల్ని మించిన దేవతల దేవతను నేను చూడలేదు. కనుక సుపుత్ర సువ్రత, దాసుడ దాసుడనైన నాకు ఈ రహస్యమును చెప్పండి, దయచూపండి. శ్రేష్ఠ పురుషులు ఏ విషయములను దాచరు దాచరని కదా స్మృతులు చెప్తున్నాయి అని అంటున్నారన్నమాట ఋషులు. ఈ విధంగా వినయపూర్వకంగా వినయపూర్వ పూరితమగు బ్రహ్మవచన బ్రహ్మ యొక్క వచనాలను విని శ్రీ శ్రీహరి భగవానుడు ఇట్లు చెప్పడం ప్రారంభించాడు. ఓ బ్రహ్మదేవ, సావధానుడివై వినుము. నేను నా మనసులోని విషయాలను చెప్తున్నాను. దేవతలు, దానవులు, మానవులు వీరందరినీ నీవు సృష్టి చేస్తున్నావు, నేను పరిపాలిస్తున్నాను. శంకరుడు సహనము సహనము సంహరించుచు శంకరుడు సంహరించును అని జనులు ఎరుగుదురు. సృష్టి పాలన సంహార కార్యములు మున్నగు లభించినవి. ఈ యోగ్యత కూడా మనకు పొంది పొందితిమి. దీనికంతటికి అధిష్టాత్రి శక్తి దేవి అని వేదపారంగతులకు పురుషులు తమ శక్తియుక్తుల చేత సిద్ధింపచేయుదురని ప్రపంచమును సృష్టియందు నీతో రాజసీ శక్తి కలవ కల కలవ నలవయ్యింది. నాకు సత్వగుణం ప్రాప్తించింది. రుద్రునకు తామస శక్తి లభ్యమయ్యింది. ఆ శక్తి లోపించిన ఎడల నీవి సృష్టి సం సృష్టిని సంహరింపలేవు. నేను పరిపాలించుట యందు సఫలుడను కాలేను.
మరి రుద్రునకు సంహార కార్యము సంభవమవుతోంది, సంభవమైనది కానే కాదు. బ్రహ్మదేవ, మనమందరము శక్తి సహాయముతోనే మన కార్యక్రమముల యందు ఫలానా సఫ సఫలమగుచున్నాము. ప్రత్యక్ష పరోక్షములు పరోక్షములుగా రెండు ఉదాహరణలను నీకు తెలిపెదను, విను అంటూ చెప్తున్నారన్నమాట. ఉదాహరణ ఏంటి అని. ఆ శక్తికి ఆధీనుడై నేను ప్రళయకాలమునందు శేషనాగుని శయ్య మీద విహరి శయ్య మీద నిదురించెదను. అయినప్పుడు అవసరం వచ్చినప్పుడు మేల్కొందును. నేను నిరంతరము తపస్సు తపస్సునందు నిమగ్నుడై ఉంటాను. ఆ శక్తి మీదనే అంతయును ఆధారపడి ఉంటుంది. అప్పుడప్పుడు లక్ష్మితో విహరించెదను, అప్పుడప్పుడు దానవ దానవులతో యుద్ధము చేయుదును. సమస్త జగత్తునకు ఉప జగత్ జగత్తునకు భయములు కొల్పు దైత్యులు వికృతమగు శరీరములను ఉపశమ ఉపశమింపచేసు చేయుట నా ప్రథమ కర్తవ్యము అవుతుంది. ధర్మజ్ఞ, చాలా కాలము కిందట ఈ విషయాలను తెలుపుతున్నాను తెలిపి ఉన్నాను. అప్పుడు నీవు కూడా అప్పుడు కూడా నీవు ఉంట ఉన్నావు. నాలుగు వైపులా జలమే జలము జలమే జలము నిండి ఉంది. నాకు ఐదు వే ఐదు వేల సంవత్సరముల వరకు యుద్ధము చేయవలసినదిగా వచ్చి చేయవలసి వచ్చింది. నా నా చెవి యొక్క క కల్మషము నుండి ఉత్పన్నులైన మధుకైటభులను పేర్లు గల ఇరువురు దానవులు మి మిక్కిలి దుష్టులై ఉన్నారు. వారికి అంతులేని అభిమానం ఉండేది. ఆ భగవతి యగు జన్ జగన్మాత ఆద్యాశక్తి కృప కృప వలననే నేను వారిని సంహరించగలుగుతాను. భాగ్యశాలి, అప్పటి ఆ సంఘటన నీకు తెలియంది కాదు కదా. సర్వశ్రేష్టమగు ఆ శక్తియే నీ విజయమునకు కారణము. అట్లయినా నీవు మాట మాటికి ఎందుకు ఆగెదవు? నాలుగు వైపులా సర్వత్రా జలమే జలమే జలము నిండి ఉన్న ఆ సమయమున ఆ శక్తి ఇచ్చట ఇచ్చటకు అధీనురాలై అధీనుడై నేను పురుష రూపమున సంహరించదును సంహరించుదును. ప్రతికూలము ప్రతికూలమునందు కచ్చ కచ్చప, వరాహ, నారసింహ, వామన మొదలైన రూపములు నేను ధరించెదను. ఓ బ్రహ్మదేవ, ప్రాతకాలమున ఒకసారి నా ధనసు ధనసున్న అడ్డతాడు తెగిపోయింది. అది తెగిన దెబ్బ దెబ్బతో నా తల ముండం నుంచి వేరయ్యిందా వేరయ్యింది. నేను నేర్పరివగు శిల్పిని కనుక గుర్రపు తలను నా ముండానికి అమర్చుకున్నాను. ఇది నీ ఎదుట ఘటిల్లినది. అప్పుడప్పుడు నేను హయగ్రీవుడునని పిలువబడుతుని. జగత్తునకు సృష్టించు విధాత, ఇది నీకు తెలియంది కాదు. నేను అన్ని విధాలుగా శక్తిని ఆధీనుడనై ఉంటిని. ఓ భగవతి యగు శక్తినే హేమ శక్తినే నేను ఎల్లవేళలా ధ్యానిస్తూ ఉంటాను. బ్రహ్మదేవ, నాకు తెలిసినంత వరకు ఈ భగవ భగవంతుని శక్తిని ఇంకొక అంటే వేరొక దేవత ఎవరూ లేరు అని చెప్తున్నమాట. అంటే ఈ భగవత్ శక్తే చాలా అపూర్వమైనది. ఆ అమ్మని కన్నా శక్తి, ఆ అమ్మకు ఉన్న శక్తి ఇంకెవరి దగ్గర లేదు అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. దానికి నారదుడు మళ్ళీ ఇంకా ఇలా చెప్తున్నారు, ఏమని? ఇట్లు గోప్యమగు విషయములను తెలియ తెలిసినవాడు భగవంతుడైన విష్ణువునే శ్రోత శ్రోత బ్రహ్మయే మునీంద్ర. అప్పుడు పితామహుడు ఈ విషయవాసి విషయమునంతయును నాకు తెలిపాడు. నీవు కూడా నీ నీ పురుషార్థములను సిద్ధింప చేసుకో చేసుకొనవలనన్న ఆ భగవతి చరణ కమలములను వ్యాహు వ్యాహ్యు చరణ కమలమును హృదయమునందు ధారణ చేయవలెను. నీ కోరికలన్నింటినీ భగవతి జగదంబిక తప్పక సఫలమును మొనర్చును. దానికి సూతుడు మళ్ళీ ఈ విధంగా చెప్తున్నారు. ఇట్లు నారదుడు చెప్పగా సతీ సత్యవతీ నందనుడైన వ్యాసుడు భగవతి యొక్క చంద్ర చరణ కమలముల చరణ కమలములను తన హృదయమునందు స్థాపించుకున్నాడు. వెంటనే తపస్సు చెయ్యడానికి చెయ్య చెయ్యడానికి పర్వతం మీదకు చేరాడు. ఇది దేవీ భాగవతంలోని ప్రథమ స్కందంలోని నాలుగో అధ్యాయం సంపూర్ణం. సర్వం శ్రీదేవి వామహస్తం సమర్పయామి. ఈ ఆడియో కనుక మీకు నచ్చినట్లయితే శివకేశవ ఆడియోస్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి లైక్ ఛా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఈ విధంగా సబ్స్క్రైబ్ చేసి షేర్ చే చేయడం వల్ల నేను చేసే ప్రతి ఆడియో మీ ఫోన్లో మొదటిగా నోటిఫికేషన్ వస్తుంది. మీ యొక్క అమూల్యమైన సలహాలను, సూచనలను, సందేశాలను కిందన కామెంట్ బాక్స్లో రాసి నా నన్ను ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నాను. శ్రీమాత్రే నమః.